హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే ఒక మంచి జడతో అయితే మేము ముందుకు వచ్చాను అనమాట. చిన్నపిల్లలకి జడ ఎలా వేయాలి, కొన్ని కొన్ని డిజైన్ జడలు అనమాట. మరీ ఎక్కువ డిజైన్ అయితే కాదు, కొద్దిగా సింపుల్ అంటే సింపుల్. చూడండి ఎలా వేస్తాను. స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇలా సింపుల్గా అంటే సింపుల్గా వేయచ్చు. హెయిర్ అయితే చాలా మెత్తగా ఉంది కదండి. హెయిర్ అంతా చూడండి ఎంత మెత్తగా స్మూత్గా ఉందో కదా. ఓకే అండి, జడ అయితే స్టార్ట్ చేద్దాం. ఏ అర్థ పైకి ఎత్తుమా.
అబ్బా,
పో అన్నీ రే అట పో.
ఒక్క నిమిషం నేను పోతామా. మళ్ళా మాట్లాడతావమ్మా? బా.
సింపుల్ డిజైన్ జడ చిన్నపిల్లలకి స్కూల్కి వెళ్ళేప్పుడు ఇలా వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది, బాగుంటుంది. నచ్చితే కనుక చిన్న ఒక లైక్ అయితే చేయండి. బాగా తీసు సుప్రీం.
తీసరా.
రూపాయి.
మళ్ళా మాట్లాడుకోవాల్సి వస్తుంది మేము.
ఏంటికి
బాయ్ ఏడు మాట్లాడినాడు ఇందాక.
మాట ఒరే సాకు కిందికి రా.
ఇదో చూపు.
రూపాయి అయితే.
ప్రేమను
ఏం లేదు.
రే రే
ఏమైందిరా?
ఏందో తల్లి దీంతో కూడా ఆడుకోవచ్చు.
చూడుమా, దానికి ఇట్లా పట్టుకొని ఇట్లా మూతి ఇట్లా పెట్టుకొని
తీసుకోరా, అవన్నీ తీసుకో.
ఏంది అనేది ఎంత చేసినట్టున్నావు? అది ఈ ముందే ఇచ్చి ఆడిపోతాను నేను చూసా.
ఇటు తిరుగుమా.
మా ఇంకో సైకిల్ తెచ్చేయమ్మా చిన్నది.
తేపనా?
లక్కదా.
అలా ఒక్కటే నేను నిన్ను అడగం.
అది
బాగి సైకిల్ నాకు.
మేడలేండి ఇప్పుడు తెచ్చేది.
మన కాడ లెక్కలు లేవులేమ్మా.
మా ట్యూషన్ బయట ఇంటికి వచ్చినప్పుడు ట్యూషన్ నుంచి ఆడుకుంటాం.
లక్ అంటే ఎన్ని ఆడుకున్నా ఏం కాదులే.
గణేష్.
బడి లేదు, స్కూల్ లేదు. ఈ నుంచి
మళ్ళీ సరే, మళ్ళీ సరే.
ఒక పొర, ఇక్కడ నుంచి ఒక పొర, ఇక్కడ అల్లుకుంటే చాలా బాగుంటాయి. సింపుల్ అండ్ సింపుల్గా ఉంటాయి అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. జడలు ఎలా వచ్చాయనేది తప్పకుండా కామెంట్ చేయండి. Bye friends.